నీ పిల్లల్ని దేవుని కొరకు సరైన విధంగా నువ్వు సిద్ధపరచకపోతే నువ్వు ఫెయిల్యూర్ అయినట్టే. వాళ్ళు ఉద్యోగస్తులైనా, వాళ్ళు వ్యాపారస్తులైనా, వాళ్ళు జీవన సంబంధమైనటువంటి క్రమంలో ఉన్నా వాళ్ళని ఆధ్యాత్మికంగా నువ్వు భక్తిపరంగా వాళ్ళని నువ్వు సరైన రీతిలో సిద్ధపరచకపోతే నువ్వు ఫెయిల్యూర్ అయినట్టే. ఇది గుర్తుపెట్టుకొని తల్లిదండ్రులైన వాళ్ళు జాగ్రత్త పడండి. ఒకటి, కొంతమంది నా దగ్గరకు వచ్చి ఈడస్సలు మాట వింటలేదన్నా అంటారు. తల్లులు పిల్లల్ని నా దగ్గరికి తీసుకొచ్చి, ఒకసారి ఒక అక్క చిన్నోడిని తీసుకొచ్చి బండ బూతులు తిడుతున్నాడు వీడని చెప్పింది నాకు. వాడు ఎంత ఉన్నాడంటే కనీసం ఒక 6 సంవత్సరాలు ఉంటాయి వాడికి, 6 ఏళ్ల వయసు ఉంటుంది. అన్న ఇటు చండాలంగా బూతులు తిడుతున్నాడు అన్న, ప్రార్థన చేయన్నా అని చెప్పింది. జనంలో నుంచి ఆ చెల్లి నేను పక్కకు తీసుకెళ్ళి అబద్ధం ఆడకుండా నిజం చెప్పు, చూసి వాడు అలా ప్రవర్తిస్తున్నాడు. మీరు క్రమంగా కానీ ఉన్నట్లయితే ఆటోమేటిక్ వాడు క్రమం అయిపోతాడు. ఇప్పుడు నేను ప్రార్థన చేయాల్సింది వాడి కోసం కాదు, నీ కోసం అని ఆమె కోసం చేశా. బూతులు ఈమె నోటి నుంచి రాకుండా ఆ బూతులు మానేటట్టు ఈమెకి శక్తిని అయ్యా అని ప్రార్థన చేశా. వాడి కోసం చేయలే. ఎందుకంటే తాళం ఎక్కడుంది కదా, తాళం, ఈ తాళం మారితే ఆ మేళం మారిద్ది. నీ సంతతి నిన్ను అబ్జర్వ్ చేస్తారు. నా తల్లి భక్తురాలు, నా తల్లి సేవకురాలు, నా తల్లి ఆత్మీయురాలు అని నీ పిల్లలు చెప్పే విధంగా ఓ తల్లి నీ సమస్త ప్రవర్తనను బ్యాలెన్స్ చేసుకోవాలి. నా తండ్రి భక్తిపరుడు, ఆత్మీయుడు, ప్రార్థనాపరుడు, మోకాళ్ల ప్రార్థన వీరుడు, నా తండ్రి కన్నీటి ప్రార్థనాపరుడు. ఇప్పటి వరకు నువ్వు అడ్డదిడ్డంగా బతికేవేమో, ఇక నుంచి నువ్వు మారి చూపించు నీ పిల్లలకి. నువ్వు చెప్పే పని లేదు, ఆటోమేటిక్గా నిన్ను బట్టి, నీ భక్తిని బట్టి, నీ ఆత్మీయతను బట్టి, నీ కన్నీటి ప్రార్థనను బట్టి, దేవుని ఎడల నీకున్న భయమును బట్టి, భక్తిని బట్టి ఆటోమేటిక్గా నీ పిల్లలు కంట్రోల్ అయి మార్పు చెందకపోతే అప్పుడు అడుగు. దేవుని కొరకు నీలో ఉన్న ఆశ, ఆకలి, ఆతృత, త్యాగం, రంది ఆటోమేటిక్గా నీ పిల్లలకు వచ్చింది. ఎందుకంటే వాళ్ళు నీ పిల్లలు, నీ పిల్లలు, నీకు దేవుడిచ్చిన సంతతి, అది నీ రక్తం. నీకు తెలియదు, అది నిన్ను ఫాలో అవుతుంటుంది. ఆ బ్లడ్ నిన్ను ఫాలో అవుతుంటుంది. అది నువ్వు సరిగ్గా నిలబడి భక్తి విషయంలో వాళ్ళకి మాదిరి చూపిస్తే కనీసం పాస్టర్లు కాకపోయినా కనీసం ఆత్మీయులన్నా అవుతారు. నీలో ఫోర్స్ను బట్టి వాడు సేవకుడు కూడా అవుతాడు, సేవకురాలు కూడా అయింది. వేల మందిని ప్రభావితం చేసే యోధులు కాగలరు.
జీవితంలో పాస్ అవ్వాల్సింది ఇక్కడ తల్లిదండ్రులైన వాళ్ళు. యవనస్తులారా, బ్రతకడానికి ఉద్యోగం అవసరం, చదువు అవసరం, ఏదో బ్రతుకు తెరువు విద్య నేర్చుకోవాల్సిందే, కాదని నేను అనను. కానీ జీవితం అంతా బ్రతికి తినేదానికే కాదు కదా. కాబట్టి ఒక పక్క చదువుకుంటా, ఒక పక్క ఉద్యోగం చేసుకుంటానే, మరో పక్క భక్తి సాధన. ఎందుకంటే మన లైఫ్లో కేంద్ర బిందువు దేవుడు. మన జీవితంలో ప్రధానం దేవుడు, కేంద్ర బిందువు దేవుడు. ఆయన కోసం మన యవన జీవితం కొంతైనా ఖర్చు కానప్పుడు మన బ్రతుకు అర్థమే లేదు. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అన్నట్టు పుట్టాడు సచ్చాడు అన్నట్టు ఉంటుంది, కానీ చరిత్ర ఉండదు. చరిత్ర ఏంటో తెలుసా? కొంతైనా దేవుని కోసం ఫలించిందే చరిత్ర. అక్కడ ఉంటుంది అది. ఆమేన్. అందరూ ఆలోచించండి. మంచి విషయాలు విన్నాం. దేవుడు మనందరితో మాట్లాడాడు. నేనైతే చాలా దేవుని మహిమపరుచుకుంటా ఉన్నాను. మీరు కూడా సంతోషించారనుకుంటున్నాను. ప్రార్థన చేస్తాను మీ సమస్యల కోసం, బాధల కోసం, ఇరుకుల కోసం, ఇబ్బందుల కోసం, మీరు ఎదుర్కొంటున్న ఒత్తిళ్ళ కోసం ప్రార్థన చేస్తా. వింటాడా నా ప్రార్థన? మీకు విశ్వాసం ఉందా? ప్రార్థన చేస్తాను. నన్ను పోనిస్తారుగా మరి, మళ్ళా వెనక రౌండ్ వేస్తారా? ఈ రోజుకు వదిలేసేయండి నన్ను. కొంచెం అర్థం చేసుకొని ఈ రోజుకు వదిలేసేయండి. దేవుని సెలవు అయితే నెక్స్ట్ వీక్ మనం చూద్దాం. మళ్ళా వెనక కనపడ్డారంటే మర్యాదగా ఉండదు. ప్రార్థన చేస్తా. పరిశుద్ధ తండ్రి, నీ బిడ్డలందరినీ బట్టి మనసారా నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు, నీ సన్నిధిలో నీకు నాయన నీ దాసుని, నీ దాసుని సంతతిని నిలిపి ఈవేళ నీ వాడుకుంటున్న విధానం కొరకు, వాడుకున్న విధానం కొరకు మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నా. నా తండ్రి, నువ్వు మాట ఇచ్చి తప్పే దేవుడవు కావు. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను. నేను నీ నోట ఉంచిన మాటలు నీ నోటను, నీ పిల్లల నోటను, వారి పిల్లల నోట కూడా ఉండేటట్టు నేను చేస్తానని నాకు మాట ఇచ్చిన నా దేవా, నీ దాసుల్లో నుండి అద్భుతంగా నీవు మాట్లాడిన ప్రతి ఆణిముత్యం కొరకు నీకు వందనాలు. విలువైన విషయాల కొరకు స్తోత్రాలు. చిన్నవాణ్ణి మరుగు చేసి పూర్తిగా నీవే నీ సన్నిధిని ప్రత్యక్షపరిచావు. కొన్ని ప్రత్యక్షతలు ఇచ్చావు, నీకు స్తోత్రం ప్రభువా. బిడ్డని ఇంకా బలపరిచి, ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆత్మీయతనిచ్చి, అభిషేకాన్నిచ్చి బిడ్డల్ని వాడుకో ప్రభువా. ఆశీర్వదించాయి, ఆశీర్వదించాయి. ఈ వర్తమానం విన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఎవరెవరు ఎక్కడ బ్యాలెన్స్ అవ్వాలో ఆ విషయాల్లో బిడ్డలు బ్యాలెన్స్ అవ్వడానికి సహాయం వచ్చాయి. ఎవరు ఏ శ్రమలో, బాధలో, అప్పుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, సమస్యల్లో, కష్టాలలో, కన్నీళ్లలో, రోగాలలో, బాధల్లో, వ్యాధుల్లో, మంత్ర ప్రయోగాల శోధనల్లో, దుష్టశక్తుల దాడుల్లో, దురాత్మల పీడనలో అల్లాడుతున్నారో ఆ బిడ్డలందరికీ నజరేయుడగు యేసు అధికారము కలిగిన నామములో విడుదల కలుగునుగాక.
విడుదల ప్రకటిస్తున్నాను, స్వస్థత ప్రకటిస్తున్నాను, సమృద్ధి ప్రకటిస్తున్నాను. దరిద్రతలో, లేమిలో, అప్పులో ఉన్న వారికి యేసునామములో సమృద్ధి కలుగును గాక. వారి దరిద్రత వారిని వదిలిపోవును గాక. వారి కుటుంబాల మీద ఉన్న శాపము, అసమాధానం, గొడవ, అల్లర్లు, కొట్లాట్లు యేసునామములో వారిని వదిలిపోవును గాక. గొప్ప విడుదల, గొప్ప విడుదల, గొప్ప మార్పు బిడ్డలకు దాయిచే. కుటుంబాల్లో సమృద్ధి, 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 సమృద్ధి నివసించుగాక. నలువైపుల నుండి బిడ్డలకు సమృద్ధి వచ్చునుగాక. వారు అనేక మందికి ఇచ్చినట్లు వారి చేతులు బలపరచబడునుగాక. నీ బిడ్డలు అనేక మందికి హెల్ప్ చేయాలి ప్రభా, అనేక మందికి సాయం ఇయ్యాలి ప్రభా, ఆశీర్వదించు. అలాగే నీ బిడ్డల సంతతి, నీ బిడ్డల సంతతి భ్రష్టులు కాకూడదు, ఏశావులాగా భ్రష్టులు కాకూడదు, యాకోబులాగా ఆశీర్వదించబడిన వారు కావాలి. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అన్నట్లుగా నా ప్రభువా, ఇదిగో నీ పిల్లల పిల్లలు, నీ సన్నిధిలో ఉన్న నీ బిడ్డల బిడ్డలు, వారి పసి మొగ్గలుగా ఉండొచ్చు, ఎదుగుతున్న వారుగా ఉండొచ్చు, వారిని ఆశీర్వదించు నా తండ్రి. నా బిడ్డల బిడ్డలు ఆశీర్వదించు నా తండ్రి. వారి కోసం ఎంత ప్రార్థన చేస్తున్నారో, ఎన్ని కన్నీరు గారుస్తున్నారో, వారి కన్నీళ్లు వృధా కావు. నీ పిల్లల ప్రార్థన నువ్వు వింటావు, వారి పిల్లల్ని నీవు ఆశీర్వదిస్తావు. వారి బిడ్డల భవిష్యత్తు, వారి ఎడల నీ కృప విస్తరింపజేసి వారిని ఆశీర్వదించి వారి సంతతి ఆశీర్వదించబడాలి. వారికి బ్రైట్ ఫ్యూచర్ రావాలి, ఆశీర్వాదకరమైన భవిష్యత్తు రావాలి. నీ బిడ్డల బిడ్డలు ఎవరు మాదక ద్రవ్యాలకు బలయ్యారో, మందుకి బానిసలయ్యారో, పాపానికి బానిసలయ్యారో, వారికి ఆ దురాత్మలు, ఆ వ్యసనములు యేసునామములో వారిని విడిచిపెట్టి ఈ రోజుతో పోవునుగాక. తమ సంతతిలో మార్పు వారు చూచుదురుగాక. తమ కుటుంబాల్లో సమాధానం చూచుదురుగాక. కలిసి కుటుంబ ప్రార్థన చేయుదురుగాక. కుటుంబ ప్రార్థనలు విస్తరించునుగాక. కోర్టు కేసులు పరిష్కారం కావాలి, బిడ్డలకు న్యాయము జరగాలి, వారి ప్రయత్నాలు సఫలం కావాలి. గొడ్రాండ్రు సంతానవతులు కావాలి యేసునామములో. గొడ్రాళ్ళు పిల్లల్ని కనాలి యేసునామములో. ఆ బిడ్డలతో ఇక్కడ నిలిచి సాక్ష్యం ఇవ్వాలి యేసునామములో. కార్యము చేయి తండ్రి, నీకు వందనాలు. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి, యవ్వన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వు. తల్లిదండ్రులను చూసుకోవాలని ఆశ ఉంటుంది, పోషించుకోవాలని ఆశ ఉంటుంది, నా కోసం కష్టపడ్డ అమ్మ నాన్నకంత అన్నం పెట్టాలని ఆశ ఉంటుంది. ప్రభువా, యవ్వన బిడ్డలు ఎంత అల్లాడుతున్నారో, ఎంత బాధలు పడుతున్నారో, వారికి జాబ్స్ వచ్చేటట్టు చెయ్యి. వారు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఉన్నతమైన వారికి ఇవ్వు. నీ బిడ్డలందరూ కూడా ఉన్నతమైన హోదాల్లో ఉండాలి. ఎక్కడున్నప్పటికీ నీ భక్తిలో రాజీ పడకుండా ఉండాలి. నీకు వందనాలు. ఆశీర్వదించు. వ్యాధులతో బాధపడుతున్నవారు, కిడ్నీ సమస్యలు, గుండె సమస్యలు, మెదడు సమస్యలు, లివర్ సమస్యలు, రక్తములో cancer, blood cancer, brain cancer, lung cancer, kidney cancer, జీర్ణ వ్యవస్థ సంబంధమైన వ్యాధులు, క్యాన్సర్లు యేసునామములో నిర్మూలమైపోవును గాక. ఆ రిపోర్ట్స్ మారిపోవును గాక.
ఆమేన్. ఆమేన్.
స్వస్థత కలుగును గాక.
ఆమేన్.
ఫిట్స్ సంబంధమైన బలహీనత, ఎసిడిటీ సమస్య, గ్యాస్ సమస్య, నరాల బలహీనత, పక్షవాత బలహీనత, మోకాళ్ల బాధలు, షుగర్, బీపీ లెవెల్స్ కంట్రోల్ అయిపోవాలి, స్వస్థత కలగాలి.
ఆమేన్.
కార్యము చే నీకు వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డల్ని సంపూర్ణ ఆరోగ్యముతో నింపు. వారి మీద జరిగిన మంత్ర ప్రయోగాలన్నీ నిర్మూలమైన నాశనం అవ్వాలి.
ఆమేన్.
అది చేసిన వారు మారాలి యేసునామంలో.
ఆమేన్.
వారిని పీడిస్తున్న దయ్యాలు వదిలిపోవాలి యేసునామంలో.
ఆమేన్.
వారి కుటుంబాల్లో సమాధానం ఇది మొదలుకొని ప్రారంభం కావాలి. ఇందాక నీ దాసుని ద్వారా మాట్లాడుతూ, నువ్వు ఇక్కడికి వచ్చి వెళ్ళేటప్పుడు ఒట్టిగా వెళ్ళవు, నువ్వు దేవుని దీవెనలు తీసుకొని ఖచ్చితంగా వెళతావన్న మాట నెరవేరాలి యేసునామములో.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసునామములో నెరవేరాలి. దీవెనలు తీసుకొని వెళ్ళాలి నీ బిడ్డలు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకొని వెళ్ళాలి నీ బిడ్డలు.
ఆమేన్. ఆమేన్.
ప్రతి కలత, ప్రతి కలత తొలగిపోవాలి. రక్షణ లేని వారు ఇక్కడ ఉన్నట్టయితే వారిని దర్శించి వారిని రక్షణలోకి నడిపించు. ఈ నెల ఆఖరిలో ఉన్న బాప్తిస్మాల్లో వాళ్ళు కూడా పాలు పంపులు పొందాలి. కనికరించి మా ముందున్న కూటాలు జయకరంగా జరిగించు, ఆశీర్వాదకరంగా జరిగించు. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు అక్కడ సండే స్కూల్లో నిన్ను ఆరాధించుకుంటున్న పసిబిడ్డలతో సహా దీవించబడుదురుగాక.
ఆమేన్.
తిరుగు ప్రయాణాల్లో తోడై ఉండి ఎక్కడ ఎవరు ఏ ప్రమాదాల్లో పడకుండా కాపాడి క్షేమంగా గృహాలకు చేర్చమని, సన్నిధిలో పరిచారకులకు పరిచర్య చేసేటువంటి పరిచారకులకు పరిచారకులంటకు నీ కాపుదల దయచేయమని స్తుతి మహిమ ఘనత మీకు చెల్లిస్తూ, పొలం పంట వేసిన వ్యవసాయదారులు కూడా సమృద్ధి అయిన పంట యేసునామములో కలుగునుగాక.
ఆమేన్.
వారి పొలాల్లో ఉన్న తెగుళ్ళు తిప్పుకొనుగాక.
ఆమేన్.
అయిపోయింది అన్న పొలములో నుంచి ఓ తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదములాగా పంట ఉత్పత్తి అగును గాక యేసునామములో.
ఆమేన్. ఆమేన్. స్తోత్రం,
నీ బిడ్డల అప్పులన్నీ తొలగిపోవాలి యేసునామములో. అప్పులన్నీ కొట్టివేయబడాలి, అప్పులన్నీ కొట్టివేయబడాలి, అప్పులన్నీ కొట్టివేయబడాలి.
స్తోత్రం. ఆమేన్. ఆమేన్.
అప్పులన్నీ, ఆర్థిక ఇబ్బందులన్నీ వారి మీద నుంచి తొలగిపోవునుగాక, పోవునుగాక, పోవునుగాక, పోవునుగాక యేసునామములో.
ఆమేన్. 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 ఆమేన్.
నీ బిడ్డలు దీవించమని, పేరు పేరును ఆశీర్వదించమని యేసునామములో వేడుచున్నాం తండ్రి.
ఆమేన్. పరలోకము నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అన్నట్టును నెరవేర్చబడునుగాక.
పరలోకమందున్న మా తండ్రి,
మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేసి ఉన్న వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములు క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుంచి కీడు నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం, సంరక్షణ, భద్రత, సమృద్ధి, పోషణ సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి, ఆన్లైన్లో వీక్షిస్తున్న వీక్షకులకు, అలాగే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో ఉన్నటువంటి దైవ జనాంగం, విశ్వాస గణం, పరిచారక గణం అందరికీ సదా తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు చేయి. బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపు. రోగులైన వారికి అది రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు. వారు కలిగి ఉన్న బాధల్లోంచి కంప్లీట్గా విడుదల పొంది ఆ మార్పు అనేది స్పష్టంగా వాళ్ళు అనుభవించేటట్టు చేయి. కృప చూపి స్వస్థ కలిగి సమాధానం కలిగించి ఆశీర్వదించు. యేసునామములో వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.